మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ Telugu New channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
రేపు శ్రావణ బహుళ ఏకాదశి, aja ekadashi పరమ పవిత్రమైన రోజు. ఈ రోజు ఉదయం 6 నుండి 10 గంటల మధ్యలో ఈ ఆకు మీద దీపం పెడితే చాలు, మీ జీవితం మారిపోతుంది. మీ జాతకం కూడా మారిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ పవిత్ర ఏకాదశి రోజున ఈ ఆకు మీద దీపం పెట్టడం వలన మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. కాబట్టి ఈ ఏకాదశి రోజు తప్పకుండా ఈ ఆకు మీద దీపం పెట్టండి. అలా పెట్టడం వలన మానవ జీవితంలో ఉండే కష్టాలు, బాధలు పోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ ఏకాదశి అంటే విష్ణుమూర్తికి మరియు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ రోజున ఈ ఆకు మీద దీపం పెట్టడం వలన మీ జాతకం మారిపోతుంది, మీ దశ తిరిగిపోతుంది, దోషాలు పోతాయి, గ్రహాలు అనుకూలంగా మారుతాయి, లక్ష్మీ నారాయణుల అనుగ్రహం కలిగి మీరు కోటీశ్వరులుగా మారిపోతారు. మరి శ్రావణ ఏకాదశి రోజు ఏ ఆకు మీద దీపం పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శ్రావణమాస కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశిని aja ekadashi అంటారు. ఈ ఏకాదశికి అన్నద ఏకాదశి అనే మరొక పేరు కూడా ఉంది. దుర్భర దారిద్ర్యంతో బాధపడుతున్న వారు, కష్టాలతో సతమతమైపోయేవారు ఈ ఏకాదశి వ్రతమాచరించాలి. aja ekadashi రోజు ఉపవాసం ఉండి విష్ణు సహస్రనామంతో శ్రీహరిని అర్చిస్తూ జాగరణ చేయాలి. పూర్వం సత్యహరిశ్చంద్రుడు కష్టాల్లో ఉన్నప్పుడు aja ekadashi వ్రతమాచరించటం వలన భార్యా బిడ్డలను, రాజ్యాన్ని తిరిగి సంపాదించుకున్నాడని పురాణ కథనం. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుడితో, కృష్ణ, శ్రావణమాస కృష్ణ పక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? దానిని గురించి నాకు వివరించండి అని అడుగుతాడు. దానికి ప్రత్యుత్తరంగా శ్రీకృష్ణుడు ఇలా వివరించాడు. రాజా, నేను చెప్పేది సావధానంగా విను. మనిషి యొక్క సమస్త పాపాలను హరించే ఈ మంగళకరమైనటువంటి ఏకాదశి పేరు అన్నద ఏకాదశి. ఏకాదశి వ్రతాన్ని పాటించి ఇంద్రియాధీశుడైన ఆ శ్రీహరిని అర్చించేవాడు సమస్త పాపకర్మల ఫలం నుండి విముక్తుడవుతాడు. పురాతన కాలంలో హరిశ్చంద్రుడనే ప్రసిద్ధుడైనటువంటి చక్రవర్తి ఉండేవాడు. అతడు సత్యవంతుల్లో ఆదర్శవంతమైనవాడు, మానవాళికంతటికీ కూడా మార్గదర్శకుడు. త్రిశంకుడి కుమారుడు హరిశ్చంద్రుడు సూర్యవంశరాజుల్లో సుప్రసిద్ధుడు. అయోధ్యను రాజధానిగా చేసుకుని పరిపాలిస్తూ ఉండేవాడు. ఆయన భార్య చంద్రమతి, కుమారులు లోహితాస్యుడు. ఏకపత్ని వ్రతుడుగా, సత్యసంధుడుగా హరిశ్చంద్రుడికి తిరిగిలేని పేరుంది. ఒకనాడు దేవేంద్రుడి సభలో సత్యం తప్పక పలికేవారు ఎవరున్నారు అనే ప్రశ్న ప్రస్తావనకు వచ్చింది.
అప్పుడు అక్కడ ఉన్న వశిష్ఠుడు వెంటనే భూలోకంలో హరిశ్చంద్రుడు ఉన్నాడని చెప్పాడు. కానీ విశ్వామిత్రుడు లేచి హరిశ్చంద్రుడు సత్యవాక్య పరిపాలకుడు కాడని, ఆ విషయాన్ని తాను నిరూపిస్తానని అన్నాడు. అలా విశ్వామిత్రుడు తన మాట నెగ్గించుకోవడానికి ఒక రోజున హరిశ్చంద్రుడి దగ్గరకు వచ్చి తాను ఒక యజ్ఞం తలపెట్టానని, దానికి ఎంతో ధనం అవసరమవుతుందని, ఆ ధనం కావాలని అడిగాడు. అప్పుడు హరిశ్చంద్రుడు ఆ ధనాన్ని తాను ఇస్తానని వాగ్దానం చేశాడు. కానీ విశ్వామిత్రుడు ఆ ధనం తనకు ప్రస్తుతం అవసరం లేదని, అవసరం వచ్చినప్పుడు అడుగుతానని చెప్పి వెళ్ళిపోయాడు. కొంతకాలానికి హరిశ్చంద్రుడు వేట కోసం అడవికి వెళ్ళాడు. అప్పుడు విశ్వామిత్రుడు ఇద్దరు మాతంగ కన్యలను హరిశ్చంద్రుడి దగ్గరకు పంపాడు. ఆ కన్యలు తమ అందచందాలతో, సంగీత నాట్యాలతో హరిశ్చంద్రుణ్ణి ఆకర్షించాలని చూశారు. హరిశ్చంద్రుడు వారి ఆకర్షణలో పడక వారికి బహుమానాలు ఇచ్చి పంపించాలనుకున్నాడు. అయితే ఆ కన్యలిద్దరూ తమకు బహుమానాలు అక్కర్లేదని, తమను వివాహం చేసుకోమని కోరారు. కానీ హరిశ్చంద్రుడు తాను ఏకపత్ని వ్రతుడినని, రెండోసారి పెళ్లి చేసుకోవటం ధర్మం కాదని వారికి నచ్చజెప్పి సున్నితంగా ఆ కన్యలను పంపించాడు. తర్వాత విశ్వామిత్రుడు ఆ ఇద్దరు కన్యలను వెంటబెట్టుకుని వచ్చి హరిశ్చంద్రుణ్ణి వారి కోరిక తీర్చమన్నాడు. తన రాజ్యమైనా సరే వదులుకుంటాను గాని ఏకపత్ని వ్రతాన్ని విడిచిపెట్టి అధర్మానికి పాల్పడనని చెప్పాడు హరిశ్చంద్రుడు. వెంటనే విశ్వామిత్రుడు అయితే నాకు రాజ్యాన్ని ఇచ్చి వెళ్ళిపోమన్నాడు. హరిశ్చంద్రుడు తన మాట మీద నిలబడటం కోసం రాజ్యాన్ని విశ్వామిత్రుడికి అప్పగించి కట్టుబట్టలతో నగరం నుంచి బయలుదేరాడు. అప్పుడే విశ్వామిత్రుడు హరిశ్చంద్రుడు గతంలో తనకు వాగ్దానం చేసిన ధనాన్ని ఇవ్వమని అడిగాడు. దానికి హరిశ్చంద్రుడు ప్రస్తుతం తన దగ్గర ధనం లేదని, కొంత సమయమిస్తే ధనాన్ని చెల్లిస్తానని విశ్వామిత్రుణ్ణి వేడుకున్నాడు. విశ్వామిత్రుడు అందుకు అంగీకరించి తనకు కావలసిన ధనాన్ని వసూలు చేసుకోవడానికి నక్షత్రకుడు అనే తన శిష్యుణ్ణి హరిశ్చంద్రుడితో పంపాడు. హరిశ్చంద్రుడు వెనుకనే బయలుదేరిన నక్షత్రకుడు ఆ రాజును ఎన్నెన్నో కష్టాలు పాలు చేశాడు. సొమ్ము ఇస్తానని అనలేదు అని ఒక్క అబద్ధం చెప్తే చాలు, తాను వెంటనే వెళ్ళిపోతానన్నాడు. కానీ హరిశ్చంద్రుడు అందుకు ఒప్పుకోక ఎన్నెన్నో కష్టాలను అనుభవిస్తూ చివరకు కాశీనగరానికి చేరాడు. అక్కడ కాలకౌశికుడు అనే బ్రాహ్మణుడికి హరిశ్చంద్రుడు తన భార్యను దాసిగా అమ్మి దాంతో వచ్చిన ధనాన్ని నక్షత్రుడికి ఇచ్చాడు. అయినా ఇంకా విశ్వామిత్రుడు అప్పు చాలా మిగిలి ఉంది. అప్పుడు హరిశ్చంద్రుడు వీరబాహుడు అనే ఒక కాటికాపరికి తానే స్వయంగా అమ్ముడుపోయి ఆ ధనాన్ని నక్షత్రకుడికి ఇచ్చాడు. ఆ కాటికాపరి దగ్గరే హరిశ్చంద్రుడు మారువేషంలో పనిచేస్తూ ఉండిపోయాడు. అయినా హరిశ్చంద్రుడి కష్టాలు తీరలేదు. హరిశ్చంద్రుడి భార్య అయిన చంద్రమతి కుమారుడితో కలిసి కాలకౌశికుడి ఇంట్లో పనులు చేస్తోంది.
అడవికి దర్భల కోసం వెళ్ళిన ఆమె కుమారుడు లోహితాస్యుడు పాము కరిచి మరణించాడు. దాంతో కుమారుడికి అంత్యక్రియలు చేయడానికి శవాన్ని తీసుకుని చంద్రమతి శ్మశానానికి వెళ్ళింది. అక్కడ వీరబాహుడికి సేవకుడిగా కాటి కాపరిగా ఉన్న హరిశ్చంద్రుడు శవాన్ని దహనం చేయాలంటే కాటి సుంకం చెల్లించి తీరాలని పట్టుబట్టాడు. తన దగ్గర చిల్లిగవ్వ కూడా ధనం లేదని కాటి సుంకం కట్టలేనంది చంద్రమతి. అప్పుడు హరిశ్చంద్రుడు తన భార్యతో, అయితే నీ మెడలో ఉన్న మంగళసూత్రాన్ని అమ్మి ఆ డబ్బుతో సుంకాన్ని చెల్లించమని అన్నాడు. ఆ మాటలకు చంద్రమతి ఆశ్చర్యపోయింది. తన మెడలోని మంగళసూత్రం తన భర్తకు తప్ప వేరే ఒకరెవరికీ కూడా కనబడదని, అది తనకు వరమని, కనుక కాటికాపరిగా ఉన్న వ్యక్తి హరిశ్చంద్రుడే అయి ఉంటాడనుకుని అప్పుడు తన విషయాన్నంతా కూడా హరిశ్చంద్రుడికి చెప్పింది. ధర్మం తప్పని హరిశ్చంద్రుడు మంగళసూత్రం అమ్మి ధనం తీసుకురమ్మని ఆమెను నగరానికి పంపాడు. అంత రాత్రివేళ చంద్రమతి నగరంలోనికి వెళ్తూ ఉండగా ఇంకొక కష్టం వచ్చి పడింది. కాశీరాజు కుమారుణ్ణి ఎవరో దొంగలు చంపి అతడి దగ్గర ఉన్న ఆభరణాలను అపహరించి పారిపోతూ ఉండగా రాజభటులు ఆ దొంగలను తరుముకుంటూ రాసాగారు. ఆ దొంగలు పరిగెత్తుతూ వచ్చి వారికి దారిలో ఎదురైన చంద్రమతి దగ్గర తాము దొంగతనం చేసి తెచ్చిన సొమ్ములు పడవేసి పారిపోయారు. అటుగా వచ్చిన రాజభటులు చంద్రమతే రాకుమారుడిని హత్య చేసి ధనాన్ని దొంగిలించిందని భావించి ఆమెను బంధించి రాజు దగ్గరకు తీసుకుని వెళ్ళారు. రాజు ఆమెకు మరణదండన విధించటంతో రాజభటులు ఆమెను కాటికాపరిగా ఉన్న హరిశ్చంద్రుడి దగ్గరకే తీసుకువచ్చి శిక్ష అమలు చేయమన్నారు. ఆమె తన భార్య అని తెలిసిన, నిరపరాధి అని తెలిసిన రాజ్యాజ్ఞను అమలు పరచటం కోసం హరిశ్చంద్రుడు ఖడ్గం ఎత్తి చంద్రమతి శిరస్సును తెగ వెయ్యబోయాడు. విచిత్రంగా ఆ ఖడ్గం ఒక పూలదండలాగా మారి చంద్రమతి మెడలో పడింది. ఇన్ని కష్టాలు వచ్చినా కూడా హరిశ్చంద్రుడు సత్యానికి కట్టుబడి ఉన్నాడు. ఒకరోజు అతని కష్టాన్ని చూసిన గౌతమ ముని ఆ రాజు చెంతకు వచ్చాడు. ఆ మునిని చూసిన హరిశ్చంద్రుడు పరుల లాభం కోరకే బ్రాహ్మణులను బ్రహ్మదేవుడు సృష్టించాడని తలిచాడు. తర్వాత అతడు ఆ మునికి వందనములు గావించి చేతులు జోడించి చెంతన నిలిచాడు. తన దీనగాథను అతడు గౌతమమునికి వివరించాడు. రాజు యొక్క దీనగాథను వినిన గౌతమముని ఆశ్చర్యంతో, రాజా, శ్రావణమాస కృష్ణ పక్షంలో వచ్చే అన్నద ఏకాదశి అత్యంత మంగళకరమైనది, సర్వ పాప హరమైనది. ఆ ఏకాదశి త్వరలోనే రాబోవటం నీ అదృష్టమనే చెప్పుకోవచ్చు. ఆ ఏకాదశి రోజు నీవు ఉపవాసం ఉండాలి, రాత్రంతా జాగరణ చేయాలి. దాని ఫలితంగా నీ పాపమంతా కూడా నశిస్తుంది. ఓ రాజోత్తమ, నీ ప్రభావం చేతనే నేను నీ చెంతకు వచ్చానని తెలుసుకో అని అన్నాడు. హరిశ్చంద్రుని ఆ రీతిగా ఆదేశించిన పిమ్మట గౌతమ ముని అదృశ్యమయ్యాడు. ఆ తర్వాత ముని ఆదేశం మేరకు రాజు aja ekadashi వ్రతాన్ని పాటించి సర్వపాప దూరుడయ్యాడు.
ఆ ఏకాదశి ప్రభావం వలన మరణించిన కుమారుడు తిరిగి లేచాడు. భార్య కూడా అతని దగ్గరకు వచ్చింది. చంద్రుని సత్యనిష్టను మెచ్చుకుంటున్నట్లుగా స్వర్గంలో దేవ దుందుబులు మోగాయి. ఆకాశంలో నుండి హరిశ్చంద్రుని మీద పూలవాన కురిసింది. ఈ aja ekadashi వలనే అతనికి శత్రువులు ఎవరూ లేని సామ్రాజ్యం కూడా ప్రాప్తించింది. ఆ తరువాత హరిశ్చంద్రుడు పరిజనులతోనూ పురజనులతోనూ స్వర్గానికి వెళ్ళాడు. కనుక ఓ రాజసింహమా, ఈ ఏకాదశిని పాటించిన వ్యక్తి సమస్త పాపాల నుండి బయటపడి ఆధ్యాత్మిక జగత్తును చేయగలడు. ఈ ఏకాదశి మహిమను వినినవాడు, చదివినవాడు అశ్వమేధ యాగ ఫలాన్ని పొందగలుగుతాడు అని కృష్ణుడు ధర్మరాజుతో చెప్పాడు. ఇక ఎంతో పవిత్రమైన ఈ ఏకాదశి రోజు ఉదయం 6 నుండి 10 గంటల మధ్యలో చక్కగా రావి ఆకు మీద దీపం పెడితే లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. కనుక ఈరోజు చక్కగా ఉదయాన్నే స్నానం చేసుకుని స్వామివారి ఫోటో ముందు ఒక మంచి రావి ఆకును పెట్టండి. ఆ రావి ఆకుకు గంధము కుంకుమతో బొట్లు పెట్టండి. ఆ ఆకు మీద ఒక ప్రమిదను పెట్టి ఆవు నెయ్యిని కానీ నువ్వుల నూనెను కానీ పోసి 3 వత్తులు వేసి దీపం వెలిగించండి. ఇలా వెలిగించిన దీపంలో ఒక 1 రూపీ కాయిన్ని కూడా వేసి నమస్కారం చేసుకోండి. ఏకాదశి రోజు ఇలా దీపారాధన చేస్తే తప్పకుండా మీ కష్టాలు తీరిపోతాయి. లక్ష్మీనారాయణుల అనుగ్రహం కలుగుతుంది. జాతక దోషాలు పోతాయి. ఇలా ఈరోజు ఒక రూపాయి బిళ్ళ వేసి రావి ఆకు మీద దీపం పెడితే ఎంత చండాల జాతకమైనా సరే మారిపోతుంది. సమస్యలు పోతాయి, ధనలాభం కలుగుతుంది. కుదిరిన వారు ఈ దీపాన్ని విష్ణుమూర్తి ఆలయంలో వెలిగిస్తే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయి, అద్భుతాలు జరుగుతాయి. కనుక మీరు కూడా ఏకాదశి రోజు ఈ విధంగా దీపం పెట్టి శుభాలను పొందండి.
ఏకాదశి రోజు ఈ చెట్టును టచ్ చేస్తే చాలు జన్మల దరిద్రం పోతుంది, అదృష్టం పడుతుంది, మీకు ఉన్న కష్టాలన్నీ కూడా పోతాయి, కోటి జన్మల మహాపుణ్యం వస్తుంది. అంతేకాదు, ఈరోజు ఈ చెట్టును టచ్ చేస్తే మీ ఒంట్లోని అన్ని రకాల దోషాలను, రోగాలను ఆ చెట్టు లాక్కొని మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. మరి ఏకాదశి రోజు ఏ చెట్టును టచ్ చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చెట్లకు ఎంతో ప్రాధాన్యత ఉంది. చెట్లల్లో కూడా దేవుళ్ళు నివాసం ఉంటారు. ప్రత్యేకించి ఏకాదశి రోజు ఉదయం స్నానం చేసుకుని చక్కగా మంచి దుస్తులు ధరించి దగ్గరలో ఉండే వేప చెట్టు దగ్గరకు కానీ ఉసిరి చెట్టు దగ్గరకు కానీ వెళ్ళండి. వెళ్ళి ముందు ఆ చెట్టుకు చెంబుడు నీళ్లు సమర్పించండి. తర్వాత వీలు కుదిరితే చెట్టు చుట్టూ 11 ప్రదక్షిణలు చేయండి. అలా ప్రదక్షిణలు చేసిన తర్వాత చెట్టును 11 సార్లు తాకండి. అలా తాకేటప్పుడు మాకు ఉన్న కష్టాలన్నీ పోవాలి, మా ఇంటికి లక్ష్మీదేవి నారాయణుడితో సహా వచ్చి తిష్ట వెయ్యాలి, మాకు ధనలాభం కలగాలని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత కాసేపు ఆ చెట్టు కింద కూర్చోండి. 2 నిమిషాలు కూర్చొని చెట్టు నుండి వచ్చే గాలిని పీల్చండి, ప్రకృతిని ఆస్వాదించండి. ఇలా ఎప్పుడో ఒకసారి అయినా సరే ప్రకృతితో సమయం గడిపితే మనసుకు చాలా ప్రశాంతంగా ఉంటుంది. దాని వలన చాలా రకాల రోగాలు పోతాయి. ముఖ్యంగా ఏకాదశి రోజు వేప చెట్టును లేదా ఉసిరి చెట్టును తాకితే లక్ష్మీదేవి అనుగ్రహం, విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది, చాలా మంచి జరుగుతుంది. ఉసిరి చెట్టును శ్రీ మహావిష్ణువు స్వరూపంగా భావిస్తారు.
ఉసిరిక లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనది. ఈ చెట్టును శ్రీ మహావిష్ణువు రూపంలో ఎక్కువగా ఆరాధిస్తూ ఉంటారు. ఉసిరికాయల మీద ఒత్తులు పెట్టి వెలిగించే సాంప్రదాయం కూడా ఉంది. ఉసిరి చెట్టులో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయి. ఆయుర్వేదంలో వాడే ప్రసిద్ధ ఔషధమైన త్రిఫల చూర్ణంలో ఉసిరి పొడి కూడా ఒక భాగం. ఉసిరి చెట్టును పూజిస్తే సమస్త విష్ణు క్షేత్రములయందు విష్ణు పూజ చేసిన ఫలం లభిస్తుంది. ఉసిరి చెట్టు అంటే విష్ణువు ఒక్కడికే కాదు, శివుడికి కూడా చాలా ఇష్టం. పూర్వం శ్రీ లక్ష్మీదేవి భూమిపైకి వచ్చింది. ఆ సమయంలో శివకేశవులను పూజించాలనుకుంది. ఇద్దరినీ ఒకే సమయంలో పూజించాలని అనుకుంది. అప్పుడు ఆమె ఉసిరి చెట్టును ఎంచుకుని ఉసిరి చెట్టును పూజించి శివకేశవుల అనుగ్రహాన్ని పొందిందని పురాణాలు చెప్తూ ఉన్నాయి. శివకేశవులు ఉసిరి చెట్టులో నివసిస్తారని ఈ కథ ద్వారా తెలుస్తుంది. అంతేకాదు, ఉసిరి చెట్టు దిగువ భాగంలో బ్రహ్మ కూడా ఉంటాడని విశ్వాసము. ఉసిరి చెట్టు క్రింద పురాణ కాలక్షేపం చేస్తే జన్మ జన్మల పాపాలు పోతాయి. అంతేకాదు, వేప చెట్టు కూడా ఎంతో విశేషమైనది. హిందూ ధర్మంలో కొన్ని చెట్లు పూజనీయమైన చెట్లుగా, పవిత్రమైన చెట్లుగాను గుర్తించబడ్డాయి. వాటిల్లో వేప చెట్టు కూడా ఒకటి. వేప చెట్టు ఆరోగ్యపరంగా మేలు చేయటమే కాకుండా వాస్తుపరంగానూ అనేక ప్రయోజనాలను చేకూరుస్తుంది. శుభకార్యమైన పండగ అయినా మామిడాకులు ఎంత ముఖ్యంగా అలంకరిస్తామో, వాటికి మన సాంప్రదాయంలో ఎంత ప్రాధాన్యత ఉందో అంతే ప్రాముఖ్యత వేప ఆకుకు కూడా ఉంది. వేప చెట్టు చాలా పవిత్రమైనది. వైద్యంలో దీని పాత్ర గురించి కౌటిల్యుడు అర్థశాస్త్రంలో వివరించాడు. మన ప్రాచీన ఆయుర్వేదంలో కూడా వేప గురించి అనేక రుజువులు ఉన్నాయి. భూమి మీద అమృతం చుక్కలు పడితే అది వేప చెట్టుగా మొలిచిందని పురాణాలలో కథలుగా వ్రాశారు. వేప చాలా విధాలుగా పనికి వస్తుంది. వైద్యదేవుడైన ధన్వంతరిగా వేపనే కొలుస్తారు. ఎవరైతే జీవితం మొత్తంలో ఒక్క వేప చెట్టును నాటుతారో వాళ్ళు స్వర్గానికి తిన్నగా చేరుకుంటారని శాస్త్రం చెప్తుంది. కాబట్టి మీరు కూడా రేపు వేప చెట్టును లేదా రాగి ఉసిరి చెట్లను ఏకాదశి రోజు టచ్ చేసి శుభ ఫలితాలను పొందండి.
అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.